అయితే ఈ సమయంలో మన దేహంలో విలువైనటువంటి ఒక అవయవాన్ని గురించి మనం కొద్ది నిమిషాలు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. అదేంటయ్యానంటే నాలుక. ఈ నాలుకను గూర్చి కొద్ది నిమిషాలు మనం బైబిల్ గ్రంథంలోంచి పరిశీలనగా చూడగలిగితే, ముందుగా కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయం చదవబడినటువంటి వాక్యపఠనంలో ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒకసారి చూడగలిగితే, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు.
వారి నోట యథార్థత, వారు నాశనకరమైన గుంట, వారి కంఠము వారి నాలుక
ఎవరు వీళ్ళంతా?
దేవునికి.
ఎవరు వీరంతా? దేవుని పిల్లలే. ముందుగా దేవుని పిల్లలే, ఆ తర్వాత దుష్టునిలోనికి జారిపోయినటువంటి పిల్లలు వీరంతా. వీరంతా ఎలా ఉన్నారనంటే వారి నోట యథార్థత ఉండదు, వారి నోట్లో మంచి మాటలు రావు వారి నోటి నుంచి. మరి ఎట్లాంటి మాటలు వస్తాయి వారి నోటి నుంచి అంటే దేవునికి ఇష్టం లేనటువంటి మాటలు, దేవునికి విరుద్ధముగా ఉన్నటువంటి మాటలే వారి నోటి నుంచి వస్తాయని భక్తుడైనటువంటి దావీదు గారు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నారు అంటే, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైనటువంటి గుంట. వారి అంతరంగం అంటే వారి హృదయం. వారి హృదయం ఎలా ఉంది? పాడైపోయింది మొత్తం కూడా. వారి హృదయం నిండిన దాన్ని బట్టే నోరేం చేస్తుంది? మాట్లాడుతుంది. కాబట్టి ఇక్కడ దావీదు భక్తుడు కూడా ఏమంటున్నాడంటే, వారి అంతరంగము నాశనం అయిపోయింది, అది ఒక నాశనమైనటువంటి మురికి గుంటగా ఉంది. కాబట్టి ఈ మురికి గుంటలో నుంచి ఏమొస్తున్నాయి బయటికి? అన్నీ బూతులే వస్తున్నాయి, అన్నీ దేవునికి విరుద్ధమైన మాటలే వస్తున్నాయి. దేవునికి ఒక్క మాట కూడా ఇష్టంగా వారికి వారి నోటి నుంచి రావట్లేదు. అలాగే ఇంకా మాట్లాడుతున్నాడు కదా, వారి కంఠము తెరిచినటువంటి సమాధి. చూడండి, కొన్ని కొంతమందిని చూస్తే మనం అంటాం కదా, ఏమంటాం? వాడి నోరు తెరిస్తే ఒక్క మంచి మాట రాదురా అంటాం. చూడండి, ఒకసారి మనం శ్మశానం దగ్గరికి వెళ్ళి సమాధిని తెరిచి చూస్తే మంచి వాసన వచ్చిందా మనకి? వస్తుందా? సమాధిని తెరిచి చూస్తే మంచి వాసన వస్తుందా మనకి? రాదు. మరి ఎలాంటి వాసన వస్తుంది? కుళ్ళు కంపు వస్తుంది. అలాగే ఇక్కడ భక్తిహీనుల భక్తిహీనుల నోట్లో నుంచి వచ్చే మాటలన్నీ కూడా ఎలా ఉంటాయంట? సమాధి తెరిస్తే ఎలా అయితే కుళ్ళు కుతంత్రాలతో ఉన్నటువంటి కంపు వస్తుందో, వారి నోరు తెరిస్తే కూడా అటువంటి మాటలే వస్తాయని చెబుతున్నాడు. అంటే వారి నోరు తెరిస్తే వాసన వస్తుందని కాదు దాని అభిప్రాయం. మరేంటి? సమాధి తెరిస్తే ఏ విధంగా అయితే కంపు వస్తుందో, వారి నోరు తెరిస్తే కూడా వారి నోట్లో నుంచి అటువంటి మాటలు వస్తాయని అర్థం. వారి నోరు తెరిస్తే మనం అసలు వినలేము.
వినబుద్ధి కాదు మనం వారు నోరు తెరిస్తే. మరి ఎట్లాంటి మాటలు వస్తాయి వారు నోరు తెరిస్తే? మంచి మాటలు వస్తాయా? ఎదుటి వారిని దీవించే మాటలు వస్తాయా? రావండి. మరి ఎట్లాంటి మాటలు వస్తాయనంటే ఎప్పుడు చూడు ఎదుటి వారి మీద పడి ఆడవడమే, ఎప్పుడు చూడు ఎదుటి వారిని తిట్టడమే, ఎప్పుడు చూడు వాడు నాశనం అవ్వాలనే కోరుకుంటాడు తప్ప వాడు బాగుపడాలి, నాకన్నా మంచిగా ఉండాలనే ఆలోచన వారిలో నుంచి రాదు. అందుకని అన్నాడు కదా, వారి అంతరంగం ఎలా ఉంది? నాశనమైనటువంటి గుంట. వారి నోరు ఎలా ఉంది? తెరచినటువంటి సమాధి వారి నోరు అని మాట్లాడుతూ ఇంకా మాట్లాడుతున్నాడు, వారు నాలుకలతో ఇచ్చకములాడుదురు. ఎదుటి వారిని గురించి వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారు? నాలుకలతో ఇచ్చకాలు ఆడుకుంటారు, ఎదుటి వారిని దూషిస్తారు, ఎదుటి వారిని గూర్చి ఇతరులకు అబద్ధ సాక్ష్యములు చెప్పేవారుగానే ఉంటారు వాళ్ళు. వారి నోరు ఎప్పుడు తెరిచినప్పుడు కూడా తెరిచినటువంటి సమాధిలానే వారి నోరు వాసన వస్తుందని చెబుతున్నాడు భక్తుడైనటువంటి దావీదు గారు. ఇంకొక విషయంలో మాట్లాడుతున్నాడు కదా, ఇదే కీర్తనల గ్రంథం పన్నెండవ అధ్యాయంలో చూడండి త్వర త్వరగా. ఇదే ఇదే కీర్తనల గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో ఏం మాట్లాడుతున్నాడు?
యెహోవా
యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కూడా ఏం చేస్తాడు?
ఇచ్చకములాడు నాలుక
కోసివేస్తాడు. గుర్తుపెట్టుకోవాలి ఇది అందరూ కూడా. ఏమంటున్నాడు? ఒకవేళ నీ నోటితో ఇచ్చకములాడితే, ఒకవేళ నీ నోటితో నువ్వు బూతు మాటలు మాట్లాడితే, నీ నోటితో ఎదుటి వారిని దూషిస్తే, దేవుడు భక్తుడు మాట్లాడుతున్నాడు కదా, ఇదిగో ఇలా మాట్లాడితే దేవుడు ఏం చేస్తాడు? మీ నాలుకలు కోసేస్తాడు. అంటే మీ మాట పడేస్తాడు దేవుడు. ఇక మీకు మాట్లాడే అవసరం అవకాశం కూడా ఉండదు. దేవుడు అలా చేసేస్తాడు చేస్తే. ఇంకా మాట్లాడుతున్నాడు కదా కీర్తన గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో, ముప్పై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం చూడండి.
నా నాలుకతో పాపము చేయకుండునట్లు
నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుందును.
మార్గములను
ఏం మాట్లాడుతున్నాడు భక్తుడైనటువంటి దావీదు గారు?
భక్తిహీనులు
నా నాలుకతో నేను పాపము చేయకుండా ఉండాలి అని అంటే ముందు నేను వెళ్ళే త్రోవలు సరళముగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. నేను వెళ్ళే దారిలో భక్తిహీనులు ఉండకూడదు. భక్తిహీనులు ఉన్నారనుకోండి, వారు మాట్లాడే మాటలకి మనం ఏం చేస్తాం? మనం కూడా మాట్లాడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి భక్తుడైనటువంటి దావీదు గారు మాట్లాడుతున్నారు కదా, నా నాలుకతో నేను పాపం చేయకుండా ఉండాలి అని అంటే, నా నోటితో నేను అబద్ధపు మాటలు మాట్లాడకుండా ఉండాలి అని అంటే ముందు నేను వెళ్ళేటటువంటి త్రోవలు సరళముగా ఉండాలి, మంచిగా ఉండాలి అని మాట్లాడుతూ ఇంకా మాట్లాడుతున్నాడు, భక్తిహీనుడు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును.
భక్తిహీనులు నా నా నోటికి చిక్కము ఉంచు.
ఎంతమంది పెట్టుకుంటున్నాం మనం మన నోటికి చిక్కాలు? చిక్కాలంటే మామిడి కోతలకు వెళ్ళేటప్పుడు కోసే కాదండి, మన నోటిని మనం ఆపుకునేటటువంటి స్థితిలో మనం ఉండాలి.
ఎదుటి భక్తిహీనులు వచ్చి మన ముందు మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? మన నోటిని అదుపు చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యం మనలో ఉండాలి. అలా లేనప్పుడు భక్తిహీనులకు మనకు ఎటువంటి పోలిక ఉండదు. అవునా కదా? వారు మనం ఒకటైపోయినట్లే. ఇంకా భక్తిహీనులు మన ముందుకొచ్చి మన మాట అన్నప్పుడు ఆ మాటకు మనం రియాక్ట్ అయ్యి మాట్లాడుతున్నాం అని అంటే వారికి మనకు తేడా ఉంది ఏముంది చెప్పండి? సంఘానికి వెళుతూ పాటలు పాడుతున్న మాత్రాన, వాక్యం చెబుతున్నట్టు అంత మాత్రాన, వాక్యం చదువుతున్నంత మాత్రాన భక్తిహీనులు మన ముందుకు వచ్చినప్పుడు మన నోటికి మనం చిక్కం పెట్టుకోకపోతే నువ్వు ఎన్ని చేసినప్పటికీ కూడా వ్యర్థమేనా అని చెబుతున్నాడు భక్తుడైనటువంటి దావీదు గారు. అవునా కదా? ఏంటి చిన్న విషయంలో మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా బాప్తిస్మానికి ముందు దేవుడు లెక్కలోకి తీసుకోకపోయినా బాప్తిసం తీసుకున్న తర్వాత మన నోటికి మనం ఖచ్చితంగా చిక్కం పెట్టుకోవాలి. అందుకనే మాట్లాడుతున్నాడు కదా, భక్తిహీనులు ఉన్నటువంటి త్రోవకు నువ్వు అసలు పోవద్దు. అలా పోతే నీ నోటికి నువ్వు చిక్కం వేసుకోలేవు. అందుకనే మాట్లాడుతున్నాడు కదా, నీ నోటితో నువ్వు తప్పు చేయకుండా ఉండాలి అని అంటే భక్తులు జీవించేటటువంటి ఆ యొక్క త్రోవలోనికి నీవు వెళ్ళాలి. భక్తులు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడికి నీవు పోవాలి. అక్కడికి వెళ్ళినప్పుడు ఎటువంటి దుర్భాష నీ నోటి నీ చెవికి వినపడదు. అలా వినపడకుండా ఉన్నప్పుడు నీ నోటికి దుర్భాష మాట్లాడే అవకాశం నువ్వు ఇవ్వవు. కాబట్టి మాట్లాడుతున్నాడు, సంఘములోనికి చేర్చబడిన తర్వాత, బాప్టిజం ద్వారా సంఘానికి వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతున్నాడు? నువ్వు వెళ్ళేటటువంటి త్రోవలు భక్తుల త్రోవలు వలె ఉండాలి. భక్తిహీనులు ఏ త్రోవనైతే వెళ్తారో మనము కూడా అదే త్రోవలోనికి మనం వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు మన నాలుకతో మనం తప్పు చేసే అవకాశం ఉండదు. ఇంకా మాట్లాడుతున్నాడు కదా, ఈ నాలుకను గూర్చి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఏ విషయాలు చెబుతున్నాడు కొన్ని విషయాలు చూద్దాం. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం రెండో వచనం చూస్తే, సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం రెండో వచనంలో చూస్తే, జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములను పలుకును.
జ్ఞానుల నాలుక మనో పలుకు.
ఎవరి మాట మాట్లాడేది? ఎవరి ఈ మాట మాట్లాడేది అని అంటే మనలాంటి నీలాంటి సాధారణమైనటువంటి వ్యక్తి కాదు మాట్లాడేది. ఎవరైనా సొలొమోను గారు. సొలొమోను గారు అని అంటే జ్ఞానమునకు కర్త ఆయన, అవును కదా? ఆయన దగ్గర ఉన్నంత జ్ఞానము సమాజంలో ఎవరి దగ్గర ఉందా? లేదు. అంతటి జ్ఞానవంతుడే ఏం మాట్లాడుతున్నాడు ఈ నాలుకను గూర్చాయనంటే, జ్ఞానుల నాలుకంట మనోహరమైనటువంటి మాటలను పలుకుతుంది. జ్ఞానులు మాట్లాడేటువంటి మాటలు ఎదుటివారిని కించపరిచేలా ఉండవు, ఎదుటివారిని అవమానపరిచేలా ఉండవు, ఎదుటివారిని బాధ పెట్టే రకంగా ఉండవు. మరి ఎలా ఉంటాయి జ్ఞానులు మాట్లాడే మాటలు అంటే మనోహరంగా ఉంటాయి. వారు ఎంత మాట్లాడినా వినసొంపుగా ఉంటాయి ఆ మాటలు. కానీ నువ్వు మాట్లాడే మాట వినసొంపుగా ఉండట్లేదని అంటే నువ్వు జ్ఞానవంతుడు కాదని చెబుతున్నాడు జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు. అవును కదా?
బుద్ధిహీనులతోనూ
నువ్వు మాట్లాడే మాటలు ఎదుటి వారికి వినబుద్ధి కావట్లేదు అని అంటే నువ్వు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి? బుద్ధిహీనంగా ఉన్నాయని మాట్లాడుతున్నా. ఇంకా కింద విషయాలు చూస్తే చదవండి అది కూడా.
బుద్ధిహీనులను మూఢవాక్యములను
బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములను కుమ్మరిస్తుంది. బుద్ధిహీనులు మాట్లాడితే ఎవరన్నా వింటారా? వింటారా? ఎవరు వింటారు? బుద్ధిహీనులు మాట్లాడితే బుద్ధిహీనులే వింటారు. కాబట్టి జ్ఞాన విషయములను మనం మాట్లాడాలంటే మాట్లాడాలి అని అంటే మనం ఎలా ఉండాలి? ముందుగా జ్ఞానము కలిగి ఉండాలి అని జ్ఞాని అయినటువంటి సొలొమోను గారే మనకు చెబుతున్నాడు. మనం మాట్లాడే విషయాలు ఎదుటివారికి నచ్చాలి అని అంటే, ఎదుటివారికి నచ్చుతున్నాయి అని అంటే మనం జ్ఞానంగా మాట్లాడుతున్నట్టు. ఎదుటివారికి మనం మాట్లాడే విషయాలు వినసొంపుగా లేకుండా నచ్చకుండా ఉన్నారనుకోండి, మనం మాట్లాడే మాటలు ఎక్కడో తప్పుంది. ఆ తప్పును మనం సరి చేసుకోవాలి. దేవునిలోనికి వచ్చిన తర్వాత కూడా, దేవునిలోనికి రాకముందు అలాగే మాట్లాడి, దేవునిలోనికి వచ్చిన తర్వాత కూడా అలాగే మాట్లాడి, ఏంటి నీ వల్ల దేవునికి ఉపయోగం ఉందా? దేవునికి ఉపయోగం లేదు ప్రియులారా. అందుకనే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు మాట్లాడుతున్నాడు కదా, ముందు నీ నోటిని కాచుకో, నీ నోటిని కాచుకొని జ్ఞానము గలవాడిగా నువ్వు మాట్లాడు. అలా మాట్లాడినప్పుడే నీ మాటలు ఎదుటివారికి వినబుద్ధిగా ఉంటాయి. అలా మాట్లాడకుండా బుద్ధిహీనుడిగా మాట్లాడేవనుకో, ఆ మాటలన్నీ ఎలా ఉంటాయి? మూఢవాక్యాలు అవన్నీ, అబద్ధ వాక్యాలు అవన్నీ, ఎక్కడో తీసుకొచ్చి నీకు చెప్తారు అవన్నీ. ఆ మాటలన్నీ కూడా మీరు నమ్మొద్దని చెబుతున్నాడు. ఆ మాటలన్నీ కూడా మీరు వినొద్దని చెబుతున్నాడు. చూసారా, మనకుందే ఒక నాలుక, ఆ నాలుక ఎన్ని రకాలుగా మాట్లాడుతుంది? జ్ఞానంగా మాట్లాడుతుంది, బుద్ధిహీనంగా మాట్లాడుతుంది, అజ్ఞానంగా మాట్లాడుతుంది, నిన్ను బాధపరిచేలా మాట్లాడుతుంది, కించపరిచేలా మాట్లాడుతుంది. ఒకటే నాలుక ఎన్ని లక్షణాలతో మాట్లాడుతుంది? ఎన్నో లక్షణాలతో మాట్లాడుతుంది. కాబట్టి ఎన్ని లక్షణాలతో మాట్లాడినా మన నాలుక ఎలా మాట్లాడ ఎలా ఉండాలని చెబుతున్నాడు? జ్ఞానముగా ఉండాలి. మనోహరమైనటువంటి విషయాలు పలికేదానిలా మన నాలుక ఉండాలి అని జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు మాట్లాడుతున్నాడు. ఇంకొక విషయాన్ని చూస్తే ఇదే సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఇదే సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి.
జీవ మరణముల నాలుక వశం, దాని యందు ప్రీతి గలవారు ఫలము తిని.
జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి గలవారు దాని ఫలాన్ని తింటారు. జీవానికి పోవాలన్నా మరణానికి పోవాలన్నా దేని వశానుంది? నీ మాటను బట్టే ఉంది. దేవుడు చెప్పాడు కదా, నీ మాటను బట్టే తీర్పు తీరుస్తాడు దేవుడు అక్కడ. నీ భూమి మీద ఏది మాట్లాడితే దాన్ని బట్టే నీకు ప్రతిఫలం అక్కడ దేవుడు దయచేస్తాడని చెబుతున్నాడు. కాబట్టి నువ్వు జీవానికి అంటే పరలోకానికి వెళ్ళాలన్నా నీ నాలుకలోనే ఉంది. రెండవది మరణానికి పోవాలన్నా ఎక్కడుంది అది? మన నాలుకలోనే ఉంది. అంటే మనం బాగుపడాలన్నా చెడిపోవాలన్నా రెండు ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి? పక్కన వారి దగ్గర లేవు, మన దగ్గరే ఉన్నాయి అవి. దేవుడు మనకే ఇచ్చారు ఆ హక్కు కూడా.
నిన్ను నువ్వు నాశనం చేసుకోవాలన్నా నీ దగ్గరే ఉంది, నిన్ను నువ్వు బాగు చేసుకోవాలన్నా నీ దగ్గరే ఉంది. కాబట్టి జ్ఞానము కలిగి మేల్కొని జ్ఞానము గలవాడిగా నువ్వు ఉంటే జీవ జీవవృక్షముల దగ్గరికి నువ్వు వెళ్తావు, ఆ ఫలాన్ని తినేవాడిగా నువ్వు ఉంటావు. అదే మూడు మూఢత్వంలోనికి వెళ్ళిపోయి దుష్టుని స్నేహంతో నువ్వు ఉంటే కనుక ఎక్కడికి వెళ్ళిపోతావు? ఎక్కడికి వెళ్ళిపోతావు అని చెబుతున్నాడు? నరకానికి వెళ్ళిపోతావు. కాబట్టి గమనించండి ప్రతి ఒక్కరు కూడా. ఇదే నాలుకను గూర్చి యిర్మీయా భక్తుడు యిర్మీయా గారు చెబుతున్నాడు. ఒకసారి వెళ్దాం అక్కడికి కూడా. యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం, యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం.
సత్యము పలుకక ప్రతి వాడును తన పొరుగు వానిని
ప్రతివాడును తన పొరుగు వానిని వంచించును. ఏమని చెప్తున్నాడు ఇక్కడ యిర్మీయా భక్తుడు?
అబద్ధములాడు
ఏమండి, ఈ రోజునటువంటి సమాజంలో తనకు తాను మీద ఉన్నటువంటి పని, అంటే తను చేసే పని మీద ఉన్నటువంటి శ్రద్ధ ఎవరికీ లేదు. ఆ శ్రద్ధ ఎవరి మీద పెడుతున్నారు అని అంటే పొరుగువారి మీద. ఇంకా మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే పొరుగువారి మీద ఉన్నంత శ్రద్ధ ఎవరికి వారి మీద లేదు, ఎవరికి వారు చేసేటటువంటి పని మీద లేదు. మరి ఎవరి మీద పెడుతున్నారు దృష్టి అంతా? పొరుగువారి మీదే పెడుతున్నారు. అలా పొరుగువారి మీదే పెడుతున్నారు కాబట్టి మీరు అక్కడి నుంచి ఇంకా ఎదగలేకపోతున్నారు. అవును కదా? ఇది నిజమా అబద్ధమా? నిజమే. ఎప్పుడు కూడా పొరుగువారిని ఎలా మనం అపకీర్తి వాడికి చేయాలి, పొరుగువారిని మనం ఎలా నాశనం చేయాలి, వాడిని ఎలా దిగజార్చాలి, వాడిని వారి కుటుంబాన్ని ఎలా మనం సమాజంలోనికి లాగాలనే ఆలోచనలతో ఉంటే నీ కుటుంబం ఇంకా ఎలా అభివృద్ధి అవుద్ది? అవుద్దా? నిజంగా యిర్మీయా భక్తుడు సమాజంలో జరిగేదే అప్పుడున్నటువంటి సమాజంలో కూడా జరిగే ఉంటుంది కదా. ఇప్పుడున్నటువంటి సమాజంలో జరిగేదే అప్పుడున్నటువంటి సమాజంలో కూడా అదే జరిగి ఉంటుంది. కాబట్టి ఈ మాటను రాశాడు. అవునా? ఏమని రాశాడు? మళ్ళీ చదవండి. సత్యము పలుకకుండా ప్రతివాడు కూడా తన పొరుగు వారిని వసిస్తూనే ఉన్నాడు. దేవుడు ఈ లోకంలోనికి మనల్ని ఎందుకు పంపాడు అంటే సత్యము చెప్పాలి ఎదుటి వారికి. నీ పొరుగు వారికి నువ్వేం చేయాలి? సత్యం ప్రకటించాలి. అది మానేసి ఎదుటి వారిని ఎలా దూషించాలా, ఎలా వాడిని నిందల పాలు చేయాలా, ఎలా ఎలా వాడిని సమాజంలోకి లాగాలని చూస్తే ఎలా చెప్పండి? ఇంకా మాట్లాడుతున్నాడు, కింద చదవండి. ఇంకా
అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసము చేసి
అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసము చేయుచున్నారు. ఏం చేస్తున్నారు?
ఎదుటివాని పట్టవలెను.
పొరుగువారు ఏం చేస్తున్నాడు? వాడి మీద అబద్ధాలు ఎలా చెప్పాలి, వాడిని ఎలా నాశనం చేయాలి, ఏ అబద్ధము చెప్పి వాడి కుటుంబాన్ని అంతా కూడా నాశనం చేయాలనే ఆలోచనలతోనే పొరుగువారు ఉన్నారు తప్ప
ఎదుటివాని ప్రయాసపడుదురు.
ఏమంటున్నాడు?
ఎదుటి వాని తప్పు
ఎదుటివాని తప్పులు పట్టవలనని వాడు దినదినము కూడా ప్రయాసపడుతాడంట. చూడండి, తమ కుటుంబాన్ని దేవునిలోనికి నడిపించాలని ప్రయాసపడట్లేదు, తన కుటుంబాన్ని ఆశీర్వాదాలతో నింపుకోవాలని ఆశపడతలేదు, తన కుటుంబాన్ని అభివృద్ధి పరుచుకోవాలని ఆలోచన చేయట్లేదు. ఏం చేస్తున్నాడు మరి? ఎదుటివారిని ఎలా దిగజార్చాలి, ఎదుటివాడికి ఎలా మనము వాడిని నిందల పాలు చేయాలని ప్రతిదినము కూడా ప్రయాసపడుతున్నాడంట. ఎందుకంత అవసరం చెప్పండి మనిషికి? ఎందుకంత అవసరం అసలు? తనకు తన మీద ఉన్నటువంటి శ్రద్ధ కాకుండా ఎదుటివాడిని మనం ఎలా నాశనం చేయాలి, ఎదుటివాడిని మనం ఎలా ఏడ్పించాలనే ఆలోచనతో మనం ఉంటే దేవుడు ముందు మనల్ని ఏడ్పిస్తాడు. గుర్తుపెట్టుకోండి, ఎదుటివాడిని నువ్వు ఏడ్పించాలని చూస్తే దేవుడు ముందు నీ కుటుంబాన్ని ఏడుపుల పాలు చేస్తాడు. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం నరకానికి పోవాలన్నా ఇందాక చెప్పినట్లు ఇందాక చెప్పిన విషయంలో సొలొమోను గారు చెప్పినట్లుగా జీవమరణములు ఎక్కడున్నాయి? నాలుక వశంలో ఉన్నాయి. కాబట్టి అది మేల్కొని ఎదుటివారి మీద పడి ఆడవడం కన్నా మన కుటుంబాన్ని ఎలా మనం కట్టుకోవాలి, మన కుటుంబాన్ని మనం ఎలా దేవునిలోనికి నడిపించాలి, మనం ఎలా సత్యాన్ని పలకాలి అనే ఆలోచనలతో మనం ఉంటే మన కుటుంబం ఖచ్చితంగా వర్ధిల్లుతుంది. ఖచ్చితంగా దేవుడు మనల్ని ఈ లోకానికి పంపించినటువంటి ఆ యొక్క సత్యాన్ని, ఆ యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చి మనం ఈ భూమి మీద నుంచి మరలా దేవుని దగ్గరికి వెళ్ళిపోయే పిల్లలుగా మనం ఉంటాం. అలా లేకుండా ప్రతిదినము ఎదుటివారి మీద పడి ఏడుస్తూ ఉంటే ఖచ్చితంగా మనకి నరకమే వస్తుంది. ఇంకా చూడండి, యాకోబు భక్తుడు మాట్లాడుతున్నాడు. ఇంకొక విషయాన్ని చూసుకొని ముగించుకుందాం మనం. యాకోబు పత్రిక మంచి మాట మాట్లాడుతున్నాడు అండి. అక్కడ శ్రద్ధ కలిగి వినగలిగితే ఒక అద్భుతమైనటువంటి మాటను యాకోబు భక్తుడు మాట్లాడుతున్నాడు, విందాం. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో,
అలాగనని నాలుక కూడా చిన్న చిన్న అవయమైనను బహుగా అదిరిపడును అదురుపడు
అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదరిపడును. అదరిపడును అన్నకాడ పుట్టినోట్లో నాలుగనేసి ఉందా?
అతిశయపడు.
కింద ఏముంది? అతిశయపడుతుంది. మన దేహంలో నాలుక చిన్నదైనప్పటికీ కూడా అది ఏం చేస్తుంది? ఎగిరెగిరి పడుతుంది. సో ఈ మాటను చదవడానికి ముందుగా దీనికి సంబంధించినటువంటి ఒక రెండు విషయాలను పైన యాకోబు భక్తుడు మనకు తెలియజేశాడు. రెండో వచనం కానీ చదివితే, అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము, ఎవడైనను మాట యందు తప్పని యెడల అట్టివాడు లోపము లేనివాడే.
అనేక విషయములు మనం ఎవడైనా మాట తన సర్వ శరీరం
చూసారా, అనేక విషయంలో మనం తప్పిపోతున్నాం. మాట విషయంలో వాడు తప్పిపోకపోతే వాడిని ఏమంటున్నాం మనం? ఏమంటాం? లోపము లేడు అని అంటాం కదా. మాట విషయంలో వాడు ఒకవేళ తప్పిపోలేదు అనుకోండి, మాట విషయంలో నింద లేకుండా వాడు బ్రతుకుతున్నాడు అనుకోండి, మనం వాడిని చూసి ఏమంటాం? వీడు ఎంత మంచివాడురా. ఎదుటి వాడిని చూసి ఏ మాట అనడు.
గబుక్కున ఎదుటి వారిని చూసి ఏ మాట వారిని అనడని మాట్లాడుతాం. వాడి మీద మనం అసలు లోపాన్ని చూపించం. కాబట్టి అక్కడ ఏమంటున్నాడు, ఎదుటి వారి మీద తప్పు లేకపోతే వాడిని ఏమంటాం మనం? లోపం లేనివాడై తన శరీర సర్వ శరీరమును స్వాధీనముంచుకొన శక్ స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును.
స్వా- స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడు.
గుర్రములో మనకు లోబడుటకై నోటికి కళ్ళెము పెట్టి వాటి శరీరమంతయు త్రిప్పుదుము కదా.
నోటికి కళ్ళు
గుర్రం కూడా చూడండి ఎంత పెద్ద ఆకారం కలిగి ఉంటుంది, మనకన్నా పెద్దగా ఉంటుంది కదా గుర్రం. ఏం చేస్తాం మనం? అది అదుపు చేయాలని అంటే కాలుకి తాడు కడితే ఆగిద్ది, అది ఆగుద్దా? మెడకు తాడేస్తే ఆగుద్దా? ఆగదు. మరి ఏం చేయాలి దానికి? దాని నోటికి కళ్ళెం పెట్టాలి. దాని నోటికి కళ్ళెం పెడితే పెట్టి మనం దాని మీద కూర్చుంటే మాత్రమే దాన్ని ఏం చేయగలం మనం? దాని సర్వ శరీరమును కూడా మనం స్వాధీనపరుచుకోగలం. అవును కదా? ఈ విషయాన్ని ఎందుకు చెబుతున్నాడు యాకోబు భక్తుడు అని అంటే, ఇలా చెప్తేనే కింద ఉన్నటువంటి నాలుగున్నటువంటి ఆ ప్రాముఖ్యత మనిషికి అర్థమవుద్ది. గుర్రం కంట్రోల్ అవ్వాలంటే దాని నోటికి కళ్ళెం వేస్తే మాత్రమే దాని సర్వ శరీరాన్ని మనం స్వాధీనపరుచుకోగలం, ఎటు కావాలంటే అటు. ఇంకా కింద మాట్లాడుతున్నాడు, వాడను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలిని కొట్టుకొని పోబడినను.
అది ఎంత గొప్పవై పెనుగాలి
ఏం చేస్తే వాడలో ఎంతో అందంగా కనపడతాయి సముద్రంలో, ఎన్నో పెలుగ పెనుగాలను ఎదుర్కొని సముద్రంలో ముందుకు పోతూ ఉంటాయి అవి.
ఓడ
అవునా కదా? ఎన్నో సునామీలను ఎదుర్కొంటాయి, ఎన్నో గాలిదుమ్ములను ఎదుర్కొని ఏం చేస్తాయి సముద్రాల్లో వాడలు ప్రయాణం చేస్తూ ఉంటాయి. అలా మాట్లాడుతూ ఇంకా వాడ ననుపు అని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చక్కని చేత చుక్కని చేత త్రిప్పబడును.
ఓడ నడుపువాని మిక్కిలి చిన్నదగు కాని త్రిపబడు.
అవును కదా? వాడ ఎంత పెద్దగా ఉన్నప్పటికీ కూడా లోపల దాన్ని తిప్పేది ఎంత ఉంటుంది? చక్రం ఎంత ఉంటుంది? చిన్నగా ఉంటుంది. అవును కదా? వాడ ఎంత పెద్దగా ఉంటే ఏముంది, దాన్ని నడిపేది ఎంత చిన్నదే. ఇక్కడ మానవ దేహము కూడా నాలుగో ఐదో అధ్యాయ ఐదో వచనంలో మాట్లాడుతున్నాడు. మానవ దేహము ఎంత ఉన్నప్పటికీ కూడా దాని అంతటిని కూడా స్వాధీనపరచుకోగలిగింది ఏంటిది? గుర్రానికి కళ్ళెము, వాడకు దాని చక్రం. ఇక్కడ మానవ దేహానికి వచ్చేసరికి నాలుక. దాన్ని స్వాధీనపరుచుకోలేకపోతే ఏం చేసిద్దండి అది? ఏం చేస్తుంది? ఎగిరి ఎగిరి పడుతుంది. ఈ ఆరు అడుగుల ఏడు అడుగుల దేహాన్ని కూడా వీధులలో ఎగిరించగలదు నేలక. అవును కదా?
ఎంత కొంచెం
ఎగిరించగలదా లేదా? ఎగిరించగలదు. నువ్వు ఎంత పెద్ద వ్యక్తివైనా, ఎంత లావున్నా, ఎంత డబ్బున్నా, ఎంత హైట్ ఉన్నా సమాజంలో నీ నాలుక నిన్ను ఎగిరించగలదు. అవును కదా? ఎగిరించగలదా లేదా? నీ వెనక డబ్బు ఉందనుకో, ఎవరన్నా లెక్క చేయగలుగుతావు నువ్వు? ఎవరినైనా మాట అనగే మాట అనగలే అధికారం నీ దగ్గర ఉంటుంది. అవునా? నీ వెనకాల చాలామంది బలగం ఉందనుకోండి, రౌడీయిజం ఉందనుకోండి, నీ వెనకాల ముందుండి ఏ మాట అయినా నువ్వు అనగలవు. అవునా?
కాబట్టి నీ దేహంలో ఈ చిన్న నాలుక నిన్ను ఏం చేస్తుంది? ఎగిరెగిరి పడేలా చేస్తుంది అని మాట్లాడుతూ ఇంకా కింద మాట్లాడుతున్నాడు, చదవండి.
ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన
ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టగలదు. అవునా కదా? ఒక అగ్గిపుల్ల తీసుకెళ్ళి అడవిలో రగిలించండి, ఎంత అడవిని తగలబెడుద్ది అది? ఇంతే నిప్పు ఎంత అడవిని తగిలించగలదు? అది దానికి సామర్థ్యం ఉన్నంత కొలది రగులుకుంటూ పోతూనే ఉంటుంది. అవునా కదా? గడిచినటువంటి కాలాల్లో అమెరికా విషయంలో ఏం జరిగిందో చూసాం కదా మనం, చూసామా? లాస్ ఏంజల్స్ ఎంత చిన్న నిప్పు ఎక్కడ రగులుకుంది? అది ఎక్కడో అడవిలో రగులుకున్నటువంటి మంట ఎక్కడికి వచ్చింది? అమెరికా మొత్తాన్ని, ఒక పట్టణం పట్టణాన్ని నాశనం చేసేటటువంటి శక్తి దేవుడు ఆ అగ్నికి ఇచ్చాడు. ఇంతే చిన్న నిప్పు. అలాగే ఈ నాలుక కూడా ఇది దేహంలో చిన్నదైనప్పటికీ కూడా ఊరినంతా కూడా తగలబెట్టేసే శక్తి ఈ నాలుగుకుందంట. అవునా కదా? కొలుచుకొని చూడండి ఎంత ఉంటుంది నాలుక? మహా అయితే మూడు అంగుళాలు ఉంటుందేమో, అవునా? మూడు నుంచి నాలుగు ఇంచులు ఉంటుంది. ఏం చేస్తుంది అది? మొత్తాన్ని తగలబెట్టేస్తుంది. అక్కడ ఒకవేళ ఆ మా ఆ మాట మనం అనకపోయినా ఎవరన్నా వచ్చి ఆ మాట వీడు అన్నాడని చెప్పాడు అనుకోండి, ఎలా ఉంటుంది? అప్పటి వరకు జరిగిన సీన్ వేరు, అక్కడ నుండి జరిగే సీన్ వేరేలాగా ఉంటుంది. అవునా కదా? ఒక చిన్న మాటే, అది దేనివల్ల అంటే నాలుక వల్ల. ఈ నాలుక చేసేటటువంటి అనర్థాలు ఎన్నో కుటుంబాలు తగలబడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ నాలుక మాట్లాడే చిన్న మాట వలన ఎన్నో ఊర్లు తగలబడిపోయే అనర్థాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఎందుకు ఇంతమంది భక్తులు మనకి ఇన్ని విధాలుగా ఇన్ని రకాలుగా మనకు చెబుతున్నారంటే ఈ నాలుక ఎంతో ప్రమాదకరమైంది. భక్తుడైనటువంటి దావీదు గారు ఇంతగా మనకి ఇన్ని వచనాలు చెప్పడానికి గల కారణం ఏంటి అంటే ఇది చాలా ఘోరమైందని చెబుతున్నాడు. చివరికి ఇక్కడికి యాకోబు గారి దగ్గరకు వచ్చేసరికి నేనేం చేశాడు ఫైనల్గా? ఇది ఒక చిన్న అగ్ని వంటిదయా అని చెబుతున్నాడు. అవునా? చిన్న అగ్ని ఏం చేస్తుంది? ఎంత పెద్దదాన్నైనా తగలబెట్టేస్తుంది. ఇక్కడ ఈ నాలుక కూడా చిన్నదైనప్పటికీ కూడా చిన్నదైనప్పటికీ కూడా ఎంతోమందిని తగలబెట్టేస్తుంది. ఎన్నో జీవితాల్లో నిప్పులు పెట్టేసే రకం నాలుక. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి? ఏం చేయాలనంటే మన నాలుకను మనం కాపాడుకోవాలి. మన నాలుకను కాపాడుకుంటే మన దేహం మొత్తం కూడా మన కంట్రోల్లో ఉంటుంది. మన నాలుకను మనం ఎప్పుడైతే స్వాధీనపరచుకోమో మన దేహము కూడా మన కంట్రోల్లో ఉండదు. ఉంటుందా? ఉండదు. కాబట్టి ఆఖరిగా ఒక విషయాన్ని చూసుకొని మనం ముగించుకుందాం. మత్తయి సువార్త ప్రభుగా ప్రభువారు ఏం మాట్లాడుతున్నారో ఆఖరి మాటల్లో చూస్తే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము చూసారా? పన్నెండవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి మీరు చెడ్డవారై ఎలాగ మంచి మాట
ఏం మాట్లాడుతున్నాడు? సర్ప సంతానమా, మీరు చెడ్డవారయ్యుండి ఎలాగూ మంచి మాటలు పలుకుదురు?
హృదయమందు నిండి
ఎవరిని మాట్లాడుతున్నాడు ప్రభువారు? సర్ప సంతానమా అంటే ఎవరు? పాంపిల్లలా? ఏమండి, సర్ప సంతానమా అంటే పాంపిల్లలా? పాంపిల్లలు కాదు. ఎవరు మరి సర్ప సంతానము అని అంటే అపవాది సంతానము. వీళ్ళంతా వీళ్ళంతా కూడా పైకి భక్తి గలవారిగా మేము ప్రతి వారం మందిరానికి వెళుతున్నాం, ప్రతి వారం వాక్యం చదువుతున్నాం, ప్రతి వారం వెళ్ళి పాటలు పాడుతున్నాం, మేము ప్రతిరోజు ఇంట్లో ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటాం, కుటుంబ ప్రార్థన చేసుకుంటాం అని వేషధారణ వేసుకొని తోడేళ్ళలాగా చెప్పేటటువంటి వారు ఎలా ఉంటారంట? మాట్లాడుతున్నాడు కదా, సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలుకుదురు మీరు? అవునా? మీ లోపల మీ హృదయం అంతా కూడా దుష్టత్వంతో నిండి ఉంటే మీరు పైకి మంచి మాటలు ఎలా మాట్లాడతారు మీరు? అవునా? యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు మనం ఎదుటివారి హృదయంలో ఏముందో తెలుసుకో తెలుసుకోకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు హృదయాంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు అండి. అవునా? ఎదుటివారి హృదయాల్లో ఏముందో కూడా ఆయనకు తెలుసు. అందుకనే మాట్లాడుతున్నాడు, మీరందరూ కూడా ఎవరు? మీరు సర్ప సంతానం. మీరందరూ మీ హృదయంలో ఒకటి ఉంచుకొని పైకి మీరు ఒకటి ఎలా మాట్లాడగలరు? మాట్లాడలేరు. కాబట్టి ఇంకా మాట్లాడుతున్నాడు కదా, కింద చదవండి.
హృదయమందు
హృదయమందు నిండి ఉన్న దానిని బట్టి నీ నోరు మాట్లాడుతుంది.
నోరు మాట్లాడు.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి? ఏం చేయాలి? నీ నోటిని కాపాడుకోవాలి అని అంటే, నీ నోటి నుంచి దుర్భాష రాకుండా మంచి మాటలు రావాలి అని అంటే ముందు నీ హృదయంలో ఆ మంచి మాటలను నింపుకోవాలి. నీ హృదయం ఉండి నీ హృదయం ఆలోచించిన దాన్ని బట్టే, నీ హృదయంలో నిండిన దాన్ని బట్టి నీ నోరు ఏం చేస్తుంది? మాట్లాడుతుంది. నీ హృదయంలో బూతు మాటలు ఉన్నాయనుకో, పైకి వచ్చి ఎలా వస్తాయి? బూతు మాటలే వస్తాయి. మంచిగా వస్తాయా అమ్మ? వస్తాయా? రావు. నువ్వు హృదయంలో వాక్యం ఉందనుకో, ఒకవేళ నీ యొక్క బీపీలో పైకి ఆ మాట వచ్చినా నోటి దగ్గరకు వచ్చి ఆపుకునే శక్తి నీ దగ్గర ఉంటుంది వాక్యం ఉంటే. వాక్యం లేదనుకో, ఇక్కడ నుంచి వచ్చే మాట ఇక్కడ ఆగదు, ఇక్కడికి వచ్చేసిద్ది బయటికి వచ్చి ఎదుటి వారిని బాధ పెట్టడం తప్ప ఆ మాట వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. అవునా? కొన్నిసార్లు అంటాం కదా, బూడిదలో పోసిన పన్నీర్ అని. అలాగే ఉంటాయి మన మాటలు కూడా. పన్నీరుని బూడిదలో పోస్తే తినడానికి ఉపయోగపడుద్దా? ఉండదు. నీ హృదయంలో ఉన్నటువంటి మాటలను బట్టి బయ బయటకు వచ్చిన తర్వాత ఎదుటి వారిని నొప్పించడం తప్ప దానివల్ల నువ్వు చేసేది ఏమీ ఉండదు. అసలు రూపా పావలో కూడా నీకు అసలు ఉపయోగం ఉండదు దానివల్ల. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలనంటే మన నోటిని కాపాడుకోవాలి. మన నోటిని కాపాడుకోకపోతే భక్తుడైనటువంటి యాకోబు గారు చెప్పినట్లు మన జీవితాన్ని కూడా మనం కాపాడుకోలేము.
మన జీవితాన్ని మన చేతులారా మనమే పాడు చేసుకుంటాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని సంఘానికి వస్తున్నటువంటి మనము దేవునిలోనికి నమ్మి బాప్టిస్మాన్ని పొంది ఏ ఒప్పుకోలు తీసుకొని దేవునిలోనికి చేర్చబడ్డామో మన మరణ మరణం వచ్చేంత వరకు కూడా అదే ఒప్పుకోల్లో మనం జీవించాలి. అలా జీవించినప్పుడు మనం మరణించిన తర్వాత మనకు నిత్య జీవం అనేటటువంటి పరలోకాన్ని దేవుడు మనకిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ రోజు నుంచి ఒకవేళ మన నోటిని మనం కాపాడుకొనకపోతే మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే మనకు ఖచ్చితంగా నరకమే ఉందని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఈ సమయంలో ఇటు సమయాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు తండ్రి అయినటువంటి దేవునికి నా కృతజ్ఞతా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇప్పటి వరకు శ్రద్ధగా ఉన్న మీకు అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు తెలియజేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.